హాయ్ హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్న యుఎస్ఏ వర్సెస్ ఇంగ్లాండ్ మధ్య మ్యాచ్లో ఇంగ్లాండ్ ఘనమైన విజయాన్ని సాధించి, అంటే టెన్ వికెట్స్ తేడాతో ఒక్క వికెట్ కూడా కోల్పోకుండా అద్భుతమైన చేజింగ్ చేసి రన్ రేట్ని బెటర్ చేసుకొని గ్రూప్ టూలో మొట్టమొదటి టీంగా సెమీఫైనల్స్కి అర్హత సంపాదించిన టీం ఇంగ్లాండ్ నిలిచింది. ఆ, ఇక సాల్ట్ అండ్ క్రిస్ జోర్డన్ పెను విధ్వంసం సృష్టించారని చెప్పుకోవచ్చు ఇరు డిపార్ట్మెంట్స్ నుంచి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా ఈ మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
టాస్ గెలిచి మొదట బౌలింగ్ ఎంచుకున్న ఇంగ్లాండ్ కెప్టెన్ ఇంగ్లాండ్కి మంచి ఆరంభాలే దక్కాయి. యుఎస్ఏకి అక్కడ ఏమాత్రం స్టార్ట్స్ అయితే రాలేదు. మొదట ఆండ్రీస్ గౌస్ ఎయిట్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత, ఆ తర్వాత ఎన్ఆర్ కుమార్తో కలిసి స్టీవెన్ టైలర్ ఒక మంచి పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పాడు. సో దీన్ని శామ్ కరణ్ విడదీయటం అయితే జరిగింది. ఆ తర్వాత ఈ యుఎస్ఏ నుంచి ఎన్ఆర్ కుమార్ మాత్రమే థర్టీ రన్స్ టాప్ స్కోరర్గా చెప్పుకోవచ్చు. Corey Anderson and Harmeet Singh twenty nine twenty one, వీరు ముగ్గురే చెప్పుకోదగ్గ స్కోర్స్ అయితే చేశారు. స్టీవెన్ టైలర్ ట్వెల్వ్ రన్స్ అయితే చేశాడు డబల్ డిజిట్ స్కోర్ విషయంలో చూస్తే. అంతే, అంతకు మించి ఎవరు కూడా ఆకట్టుకోలేదని చెప్పుకోవచ్చు. సో మొత్తంగా హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్ రన్స్ అయితే చేసి ఆల్అవుట్ అయితే అయ్యింది. రీస్ టాప్లేకి అదేవిధంగా లియామ్ లివింగ్స్టోన్కి తలా ఒక వికెట్ రాగా, క్రిస్ జోర్డన్కి ఫోర్ వికెట్స్, ఆదిల్ రషీద్కి టూ వికెట్స్, శామ్ కరణ్కి టూ వికెట్స్ అయితే రావటం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఇంగ్లాండ్కి మాత్రం సూపర్ స్టార్ట్ అయితే వచ్చింది. నైన్ పాయింట్ ఫోర్ అవర్స్లోనే ఈ విజయం అయితే సాధ్యపడిందని చెప్పుకోవచ్చు ఇంగ్లాండ్కి. ముఖ్యంగా సాల్ట్ ఆ, జాన్ బెయిర్స్టోకి సహకరించడంతో మంచి పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. Unbeaten hundred and sixty nine runs అయితే చేయటం జరిగింది. సో ముఖ్యంగా ఈ ఇంగ్లాండ్ ఇన్నింగ్స్లో హర్మీత్ సింగ్ బౌలింగ్లో ఏకంగా ఐదు సిక్స్లు నమోదవ్వటం జరిగింది. సో బెటర్ రన్ రేట్ని సంపాదించడంతో ఇంగ్లాండ్ సెమీస్కి అయితే అర్హత సంపాదించింది. ఇక player of the match award అయితే ఆదిల్ రషీద్ని వరించింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.